మన ఈ డ్రగ్స్ నిర్మూలన కోసం మన టూ వే స్ట్రాటజీ ఉంది. ఫస్ట్ మన prevention and awareness and second information collect చేసి దీనిపైన యాక్షన్ చేయాలి. సో మన ఫస్ట్ యాంగిల్లో ఆల్రెడీ కలెక్టర్ సార్ కూడా చెప్పారు, అది ప్రివెన్షన్ అండ్ అవేర్నెస్లో అది ప్రతి స్కూల్లో సార్ చెప్పారు ఛాంపియన్స్ లాగా అండ్ ఆల్. ప్లస్ దీంతో పాటు ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఫామ్ చేశాము. ప్రతి కాలేజ్లో, ప్రతి స్కూల్లో ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ ఉంది. దీంట్లో ప్రిన్సిపల్, టీచర్ సైడ్ నుంచి, తర్వాత స్టూడెంట్ సైడ్ నుంచి, తర్వాత సోషల్ సర్వీస్ లోకల్ ఎవరు చేస్తున్నారు, పోలీస్ వాళ్ళు, తర్వాత ఎక్సైజ్ వాళ్ళు, ఈ అందరు కలిసి ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ ఉంది. దీంట్లో కూడా రెగ్యులర్గా మన అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దీని నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే దీనిపైన కూడా యాక్షన్ చేస్తున్నాము. తర్వాత ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ రెగ్యులర్గా మన ప్రోగ్రామ్, అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఇప్పుడే డ్రగ్ అవేర్నెస్ డే సెలబ్రేషన్ చేశాము. కొల్లాపూర్లో పట్టణంలో ఒకటి ప్రోగ్రామ్ అయింది. రెగ్యులర్గా ఈ మధ్యలో మన ఒకటి సాంగ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది, చాలామంది చూశారు I think. తర్వాత ఈ నెక్స్ట్ 2-3 డేస్లో కూడా 4th జూన్కి కూడా ఒకటి మళ్ళీ ఒక సాంగ్, ఇక్కడ నల్లమల్ల ప్రాంతం నుంచి ఒక పర్సన్ ఉన్నారు లింగాల నుంచి, వాళ్ళు ఒక మంచి సాంగ్ ప్రిపేర్ చేశారు, అది నల్లమల్ల రాగం. అదే కూడా 4th జూన్లో రిలీజ్ చేస్తున్నాము. ఈ అవేర్నెస్ కోసం మన సైడ్ నుంచి ఖచ్చితంగా 100% ప్రయత్నం నడుస్తుంది. ఈ మధ్యలో నేను అనుకున్నాను ఒకటి ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తాము, డ్రగ్ రహిత గ్రామం. ఈ ప్రతి మండల్ లెవెల్లో ఒక two village first as ఎవరైనా అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తే రెగ్యులర్గా అక్కడ డ్రగ్ మెనస్ ఉంది, అక్కడ నుంచి అది ప్రతి మండల్ నుంచి టూ విలేజ్ సెలెక్ట్ చేసి అక్కడ ఫస్ట్ మేము కలెక్టర్ గారు, సీనియర్ ఆఫీసర్స్ రెగ్యులర్గా విజిట్ చేసి అది డ్రగ్ రహిత చేయాలి. అదే సేమ్ మోడల్ మళ్ళీ రిమైనింగ్ విలేజ్లో రెప్లికేట్ చేయాలి. అదే కూడా ప్లానింగ్లో ఉన్నాము. ఖచ్చితంగా అది కూడా కలెక్టర్ సార్తో మాట్లాడి అది కూడా ముందుగా పోతాము. ప్లస్ ఈ information, second way information and action. ఇప్పుడే మధ్యలో నేను ఖచ్చితంగా యాక్షన్ చేస్తాము. మన నాగర్ కర్నూలు ప్రాంతంలో అంటే చిన్న చిన్న ప్యాకెట్ చిన్న చిన్నలో నడుస్తుంది అది యాజ్ పర్ ఇన్ఫర్మేషన్ ప్రకారం. మన పెద్ద ట్రాన్స్పోర్ట్ రూట్లో మన డిస్టిక్ లేదు. సో బీహార్ నుంచి, బయటికి నుంచి కొంతమంది ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్లో లేదా కాటన్ కంపెనీస్ ఇక్కడ అక్కడ వస్తున్నారు, లేబర్స్. దీని వాళ్ళ దగ్గరికి దొరికితే వాళ్ళు ఒడిశా నుంచి అక్కడ నుంచి వచ్చే టైంలో కొంచెం హాఫ్ కేజీ, 200 గ్రామ్ వాళ్ళు తీసుకుని వస్తారు. సో ఇప్పుడే రీసెంట్గా కేసు కూడా బుక్ చేశాము. సో మన ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వస్తే యాక్షన్ చేస్తాము. నేను.